నీ మాట వారికి అది ఏ నష్టము, నీ మాట విన్న
దా
పిచ్చం కాడ కావాలి
వారికి అది ఏ శ్రేష్టము, నీ మాట వినని
నీ పిల్లల్ని తీసుకొస్తా, పడుకో, సెల్ పడుకో.
వచ్చి ఆ పిచ్చం కాడ ఉందలేరా.
వారికి అది ఏ నష్టము.
ఏ వదిలే, పిల్ల మనతో పాటు రావాలి.
ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడవు నీవు, ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడవు నీవు. వందనాలు వందనాలు యేసయ్యా,
తాత హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పరా.
వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా.
ఇదేంటి?
మమ్ము మేలులతో నింపు, నీ మాట వింటాను నీకు లోబడతానయ్యా, నీ మాట వింటాను నీకు లోబడతా.
బొడ్డు ఏం చేస్తాడు? లేచిందా? వాడు కాలు కాడే ఉండే, కాలు కాడు.
తండ్రి మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ప్రభా, ఈ సమయంలో నీ మాటలు వింటూ మాట్లాడు ప్రభా. దేవా, నీ మాటలు బోధిస్తున్న నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన. అయ్యా, నన్ను నీ జనుల చేత మరుగుపరుచుకుని నా నోటిని బోర్లాగా వాడుకున్న నాలో నీవు నాతో మాతోనూ మాట్లాడు, అర్థమయ్యేలాగా మాట్లాడు ప్రభా, మేము గ్రహించు వాళ్ళని మాట్లాడు ప్రభా.
అబ్బో
కృపను బట్టి సంతోష జీవితమే మనది కూడా.
నా సువార్తలు ప్రకటించమన్నప్పుడు నేను బాలుడు అని అన్నాడు.
గమనించండి,
నువ్వు బాలుడు,
ప్రతి ఒక్కరి పరిస్థితి గురించి నేను మాట్లాడుతున్నా.
నేను బోర్లాగా వాడుకుంటాను అని చెప్పి.
మాట్లాడు, నాకు కాదు అట్లా.
రేపు వస్తూనే ఉంటారా బాబు.
Hi friends.
Hi అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట 12 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజీ హెల్మెట్ పెట్టుకుంది, రాజకుమార్ని కూడా ఇంకా తీసుకొస్తున్నాను మీరు అనుకోవచ్చు. ఇంకా రాజకుమార్ని అయితే ఈ నెలాఖరికి, ఈ మంత్ నెలాఖరికి అయితే తీసుకొస్తానండి మనకు విజయవాడ అయితే. ఇంకా ఏంది నువ్వు వస్తున్నాడు హెల్మెట్ పెట్టుకున్నా?
హాయ్.
మన మా తమ్ముడు అప్పటికప్పుడు నైట్ అన్న వెళ్తున్నావు రిస్క్ అన్నా, ఎలకాకన్నా వద్దన్నా అన్నా నాన్న ఇన్ని మాటలు చెప్పిండు. అంటే ఒక తమ్ముడుగా రక్త సంబంధం కాబట్టి ఆ ప్రేమతో అన్ని మాటలు చెప్పిండు. అయినప్పటికీ ఇంకా నైట్ నైట్ నేను సలహానికి రావచ్చు అని చెప్పేసి నిదానంగానే ఇంకొచ్చాను. ఆ బ్లాగ్ అంతా మొత్తం చూపించాను. ఇంకైతే ఇప్పుడు ఈరోజు చూడండి 2 డేస్ వస్తుంది. ఇంకొచ్చి ఇంకా మొక్కజొన్న పని, తర్వాత వచ్చేసి ఇంకా మినుము పని, ఈ పొలం పనులు చూసుకొని మనుషులను కూడా మాట్లాడుకొని ఇంకా మా బుడ్డ కొట్టునే తీసుకెళ్తున్నాను.
ఆడికి వెళ్దాం చెట్టు కింద.
పాడకెళ్తాం, ఎండ వస్తుంది. ఇంతకు ఎండ లేదు, ఇప్పుడు ఎండ మొదలైంది మళ్ళీ. ఇప్పుడు బయలుదేరుతున్నామండి. వచ్చాము, కట్టే కొట్టే తెచ్చన్నట్టుగా అయిపోయింది ఈ రోజులు. ఈ 2 రోజులు అసలుకి ఒక 2 గంటలు గడిచిపోయినట్టే ఉందన్నమాట, అలాగుంది. ఓకేనా? సరే రాజీ, ఏం ఇరుక్కుపోయిందా?
ఇది జాగ్రత్త మరి నువ్వు.
జాగ్రత్త నువ్వా, జర్నీ అటు ఇటు తిరగకుండా జాగ్రత్తగా ఉండు, సరేనా?
సరే అలాగే. ఫుల్ ఎండ అండి, ఖచ్చితంగా ఇప్పుడు ఈ సమయాన్ని బయలుదేరలేదు. కానీ చిన్న పని మీద ఇప్పుడు వినకుండా వెళ్ళి వినకుండా నుంచి మనుషులను కొంతమంది మాట్లాడుకొని అటు నుంచి వెళ్ళాలన్నమాట. లేకపోతే నేను సాయంత్రం చల్లగా వెళ్ళేవాడిని, కానీ తప్పదు.
సరే సరే, జాగ్రత్తగా.
సరేనా? అటు నుంచి అటు చిన్న పిల్లలు కూడా వెళ్ళాలి. విజయ్ వస్తున్నాడు, మరి ఇంకా వస్తే తీసుకుని వెళ్తాను నేను అటు నుంచి అటు.
సరే బాయ్.
జాగ్రత్త. సరేనా? పోస్ట్ ఆఫీసులో మనం కట్టాల్సిన ఇన్సూరెన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వివరం చెప్పే కదా. రేపు వెళ్ళి అవన్నీ కట్టి తర్వాత మహిళా సేవింగ్ పత్ర అని చెప్పేసి మహిళలకు సంబంధించిన కొత్త పథకం అయితే ఒకటి వచ్చిందండి, మీకు కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. మహిళా సేవింగ్ పత్ర దాంట్లో నువ్వు ఆ పథకంలో ఒక 10,000 కానీ ఒక 50,000 కానీ ఒక లక్ష కానీ డిపాజిట్ చేసుకుంటే అన్ని బ్యాంకులు ఇచ్చేది 5%, 6%, 5.5% అలానే ఇచ్చేది. అలాంటిది మీ మహిళల వరకు అయితే సేవింగ్ చేసుకుంటే 7% ఇస్తారంట వడ్డీ. అర్థమైందా? ఒక సంవత్సరం ఉంచుకుంటే మీకు 7% వడ్డీ ఇచ్చి అసలు మీకు వడ్డీ మొత్తం కలిపేస్తామని చెప్పేసి చెబుతున్నారు. ఏమైనా అత్యవసరాలు అవసరం కావాలన్నా ఒక 40% మళ్ళీ తిరిగిస్తారంట ఒక సంవత్సరం తర్వాత అయినా. అందుకని చెప్పేసి నువ్వు కూడా సేవింగ్ పత్రం గురించి తెలుసుకొని పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయించుకొని అవన్నీ చేసుకో. ఇట్రా ఇట్రా వెళ్దాం, అటు పక్క అటు తిరిగిరా. వాడేం మూలుగుతా ఉన్నాడు, ఇంక బొడ్డని ఇబ్బంది పెడుతున్నట్టుంది. ఇప్పుడే కండి వెళ్తుంది. ఇంకా ఏదో రెండు మాటలు నా కొడుకుతో నా భార్యతో మాట్లాడుకొని వెళ్ళొచ్చు అనుకుంటేనేమో అటు లోన మాట్లాడదాం, ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందంటే అక్కడ లైట్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. బయలుదేరుతున్నాం అండి. సో బొడ్డుడికేమో శుభ్రంగా శుభ్రంగా స్నానం చేయించింది, కానీ ఇంకా బొట్లు పౌడర్ అవి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే ఇంతాకే నేను అన్నం తింది కారం చేతులు కళ్ళల్లో పెడితే మంట అని చెప్పేసి పెట్టలేదు అని చెబుతా ఉన్నాను.
మరి అందుకేనేగా, అందుకేగా పెట్టండి. ఏందో చెప్పు అయినా.
ఎందుకులే మళ్ళీ అరుస్తూ ఉంటా కానీ సరే జాగ్రత్త మరి నువ్వు.
సరే నువ్వు జాగ్రత్త పో. నేను ఇప్పుడు అలా రాను.
అంత సినిమా లేదు. బొడ్డోడికి 3 నెలలు వచ్చి 10వ తారీఖున 3 నెలలు వచ్చిందండి. ఇంకా వాడు ఏడుతున్నాడు, ఇంకా ఇబ్బంది పెట్టేందుకు. సరే నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త.
సరే జాగ్రత్త వెళ్ళు.
నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో 5వ తారీఖు కల్లా రాజ్కుమార్ వచ్చిద్ది. ఇంకా అది ఫిక్స్డ్ డేట్ నీది. ఇంకా అవన్నీ ఓపెన్ చేయించుకొని రెడీగా ఉండు మరి.
సరేలే.
ఆ అమౌంట్ కట్టే నువ్వు రేపు.
సరే బావ, కట్టేస్తా.
సరే సరేనండి బయలుదేరదాం. కాదు మా తమ్ముడు ఆడే బ్యాగ్ ఎదురా, బ్యాగు. సరే అండి బయలుదేరదాం మరి ఇంకా.
ఓకేనండి, బావ అయితే ఇంకా మనుషులు తీసుకొని అయితే విజయవాడ అయితే బయలుదేరాడండి. నేనైతే ఇంకా 7వ తారీఖు అయితే బయలుదేరి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ముందైతే బావ అయితే ఇంకా మనుషులను తీసుకొని ఇంకా అదేవిధంగా బుజ్జి వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదండి చిన్నపిల్ల అయితే అన్నయ్యని తీసుకొని కూడా ఇంక వెళ్ళాలి. సరే రాజీ వెళ్ళొస్తాను, పిల్లలు జాగ్రత్త అని చెప్పేసి బావ అయితే బయలుదేరి వెళ్తా ఉన్నాడు. బావ వెళ్తుంటే సుహాసిని ఏమో అంతే చూస్తూ ఉందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.